Welcome to C T V news. నా పేరు సుమలత. తుని నియోజకవర్గం తొండంగి మండలంలో సీనియర్ నాయకులు యనమల కృష్ణుడు పర్యటించారు. వర్షాలతో నీట మునిగి పంటలు నష్టపోయిన రైతులను వెంటనే ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
kakinada జిల్లా వర్గం తొండంగి మండలం ఏ కొత్తపల్లి, పిఈ చిన్నయ్యపాలెం గ్రామాలలో సీనియర్ నాయకులు యనమల కృష్ణుడు పర్యటించారు. రెండు గ్రామాల మధ్య ఉన్న ఆవలో ఇటీవల కురిసిన వర్షాలకు ముంపుకు గురైన మూడు వందల ఎకరాల పంట పొలాలను ఆయన సందర్శించారు. యనమల కృష్ణుడు గారు ఈ సందర్భంగా యనమల కృష్ణుడు మాట్లాడుతూ నష్టపోయిన రైతులను వెంటనే ఆదుకోవాలని డిమాండ్ చేశారు. కలెక్టర్ గారు, అగ్రికల్చర్ జేడీ వెంటనే స్పందించి రైతులకి తక్షణమే నష్టపరిహారం అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో పల్నాటి శేషగిరిరావు, ఏ కొత్తపల్లి సర్పంచ్ బెక్కం చంద్రగిరి, చిన్నయ్యపాలెం అంజీ, గోపాలపట్నం సర్పంచ్ కటకం శివ, ఎంపీటీసీ పెండ్యాల రామకృష్ణ, అన్నవరం బోర్డు మెంబర్ చిన్న, ఎంపీటీసీ నందిపు చిన్న, పేకేటి హరికృష్ణ, ఉప సర్పంచ్ శివకోటి గన్నయ్య, కటకం ఈశ్వర్రావు, ఏ కొత్తపల్లి పిఈ చిన్నయ్యపాలెం నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
అదంతా పడిలో తీద్దాం, అంతా పడిపోవాలి అలా.
ఆన్.